ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈరోజు జన్మ జన్మాంతరాల పాపాలన్నింటినీ కూడా పటాపంచలు చేసుకొని మనసు నిండా సర్వేశ్వరుని తలుచుకుంటూ ఆ సర్వాంతర్యామి యొక్క దర్శనం కోసం ఉత్తర ద్వార దర్శనం అనేటువంటి గొప్ప విశేషకరమైన పర్వదినంగా చెప్తున్నారు. ఉత్తర ద్వార దర్శనం చేయటం వల్ల మనకు ఒరిగేది ఏమిటి అంటే, మనలో దాగినటువంటి కుండలిని శక్తి జాగృతమై పైన ఉన్నటువంటి సహస్రాంశం తెరుచుకొని జ్ఞానవంతులు కావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ మానవ శరీరం ఒక దివ్యవంతమైనటువంటి రథంతో సమానం. ఈ యొక్క శరీరాన్ని దేహో దేవాలయ ప్రాప్తో జీవో దేవ సనాతన అనేటువంటి సూత్ర ప్రాతిపదికతో ఈ ముందు భాగం అంతా ఉత్తరం, వెనక భాగం అంతా దక్షిణం. దక్షిణం వైపు నడక మంచిది కాదు అంటారు, ఉత్తరం వైపు నడక చాలా మంచిది అంటారు. ఉత్తరం వైపేగా అన్నీ మంచి ఉన్నాయి, రెండు కళ్ళు, ముక్కు, చెవులు, నోరు, మాట్లాడేది, చూసేది అన్నీ. ఈ తలకాయ ఇటువైపు తిరిగితే ఏముంటుంది? వీపు ఉంటుంది. ఈ తల అటువైపు తిప్పితే. అందుకే వాస్తుశాస్త్రం కూడా ఏం చెబుతుంది? ఎటువైపు అయితే రాజవీధి ఉందో అటువైపే సింహద్వారం పెట్టండి అయ్యా అని కదా. ఇక్కడ అది తెలుసుకోక సూర్యుడు ఉదయించేది తూర్పండి, అందుచేత నేను తూర్పు వైపే కడుతున్నాను, మాది ఉత్తరం రోడ్డు అయినా సరే అని చెప్పేసి కట్టుకున్న వాళ్ళు చాలా బాధలు పడ్డారు. ఇక్కడ ఉత్తర ద్వారదర్శన రీత్యా కూడా ఇదే పాయింట్ గుర్తుపెట్టుకోండి. మనకి ఎప్పుడు ఉత్తర ద్వారదర్శనం తెరిచి ఉండదు, కేవలం ఈ ఒక పుణ్యకాలంలోనే తెరుస్తారు. ఇలా తెరిచిన సమయంలో మనకి లోపల ఉండేటువంటి పరమాత్మ ఈ యొక్క సహస్రాంశంలోకి చేరతాడు. ఈ సహస్రాంశంలో చేరినప్పుడు దేవతలందరూ కూడా, ముక్కోటి దేవతలందరూ వచ్చి పాదాక్రాంతం అవుతారట అనంతశయనుడికి. అందుకనే అనంత పద్మనాభ స్వామి దర్శనం చాలా విశిష్టవంతమైనదిగా చెప్తారు. విష్ణుమూర్తి దర్శనం. ఆ విష్ణుమూర్తి దర్శనం కూడా ఉత్తర ద్వార దర్శనం తెరవంగానే ఎవరైతే మొట్టమొదటిసారిగా వెళ్ళి కొబ్బరికాయ కొడతారో వాడికి యోగం. అందుకే తోసుకుంటూ వెళ్తారనమాట. నేను వెళ్ళాలంటే నేను వెళ్ళాలి, నేను వెళ్ళాలంటే నేను వెళ్ళాలి. ఇలా వెళ్ళగానే స్వామి దర్శనం కాగానే ఇది క్షణకాలం చాలు కదా మనిషికి జ్ఞానం రావడానికి, ఆ యోగం పట్టడానికి. ఆ క్షణకాలంలో కూడా మీకు యోగం కలిగించడానికి ఇది పెట్టానయ్యా అన్నాడు స్వామివారు. ఆ క్షణకాల దర్శనం కోసమే ఇంత గొప్ప విశిష్టవంతమైనటువంటి ముక్కోటి ఏకాదశి దర్శనం అన్నారు.
ఈ ముక్కోటి ఏకాదశి నాడు కొబ్బరికాయ కొట్టి పక్కనున్నటువంటి ఏకహారతితోనే స్వామికి ఇష్టమైనటువంటి పచ్చకర్పూరం వెలిగించాలి. చాలామంది పచ్చకర్పూరం మర్చిపోయి మామూలు కర్పూరం తీసుకెళ్ళి వెలిగిస్తుంటారు. అన్ని కర్పూరాల్లోకి గొప్పది పచ్చకర్పూరం. పచ్చకర్పూరాన్ని ఆహారంలో కూడా వినియోగిస్తాం మనం. పచ్చకర్పూరం రోజు గనక కొద్దిగా తింటే శరీర దారుఢ్యం పెరుగుతుంది, ముసలితనం రాదని కూడా శాస్త్రం. కానీ రోజు పచ్చకర్పూరం తినండిరా అని చెప్పలేంగా, దేవుడికే వినియోగించడానికి మర్చిపోతున్నాం. అందుచేత పచ్చకర్పూరం అనేటువంటిది చాలా గొప్ప దివ్య ఔషధం. ఈ ఔషధంతో స్వామివారికి హారతి కనుక ఇచ్చినట్లయితే మనలో ఉన్న ఈ యొక్క ముందు భాగానన్న ఉత్తర భాగంలో ఉండేటువంటి ఈ యొక్క సోహం తత్వం కేంద్రీకృతమై చక్కగా సహస్రాంశాన్ని చేరుతుందయ్యా అని కుండలిని శక్తి జాగృతమయ్యి గొప్ప విశేషకరమైన ప్రభావం ఏర్పడుతుంది అని చెప్పేసి శాస్త్రంలో నిగూఢంగా దాగినటువంటి విశేషకరమైన ప్రభావం. అందుకే ఉత్తర దర్శనం కాగానే కొంతకాలం అయిన తర్వాత మీ కర్మ అని చెప్పేసి మళ్ళీ రెండో ద్వార దర్శనంలోకి వచ్చాడు దేవుడు అంటారు. రెండో ద్వార దర్శనం అంటే మన శరీరంలో ఉండేటువంటి ఈ యొక్క చక్రాలు అన్నమాట. ఈ చక్రాల యొక్క ద్వారాలు నీకు ఇంతవరకే తెరుచుకున్నాయి. ఇంతవరకే తెరుచుకున్న వాళ్ళు ఏంటంటే నమస్కారం చేయమంటే ఇట్లా అంటారు. అనకూడదు, కానీ అక్కడ మతం కాదు మెయిన్. వాళ్ళు సహస్రాంశంలోకి వెళ్ళాలని విశ్వప్రయత్నం చేసినా వెళ్ళలేకపోయారట. అందుచేత వాళ్ళు కోరుకున్నది ఏంటంటే ఇంతవరకు చాలన్నట్ట. అందుకే వాళ్ళు ఇట్లా నమస్కారం చేస్తారు. మనకి శాస్త్రం, మనం మాత్రం ఇట్లాగే అంటాం. అంటే మనది సహస్రాంశమే కావాలి, పూర్తిగా సహస్రాంశం కావాలి అని చెప్పేసి మనం చేస్తుంటాం. ఎంత గొప్ప విశేషాలు దాగి ఉన్నాయో దీనిలో కదా. అందుకే ఉత్తర ద్వార దర్శనం కోసం పాకులాడుతూ వెళ్తాం అన్నమాట. ఆ కాస్త టైం అన్నా మనం సద్వినియోగం చేసుకుంటూ భగవన్నామ సంకీర్తనతో మానవ జీవితాన్ని ధన్యం చేసుకోవటమే ఉత్తర ద్వార దర్శనంలో దాగిన పరమార్థం. ఈరోజు తప్పనిసరిగా విష్ణునామ సహస్ర పారాయణ చేస్తే చాలా శుభం. ఉపవాసం ఎటు ఉండాలి. ఉపవాసం ఉండటం వలన మన శరీరం, మనస్సు, బుద్ధి ఇవన్నీ మన కంట్రోల్లో ఉండి త్రికరణ శుద్ధి ఏర్పడుతుంది. దేవునికి చేరువు కావటమే ఉపవాసం. అందుచేత భగవంతునికి చేరువు కావటానికి విశ్వప్రయత్నం చేసి ధన్యులమై తరిద్దాం. గోవిందనామాలు చేసుకోవచ్చు, విష్ణు సహస్రనామం చదువుకోవచ్చు. పూర్తిగా విష్ణు సహస్రనామం చదవడానికి టైం లేదనుకునేటువంటి వాళ్ళు శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని చెప్పేసి కూడా మనసు నిండా తలుచుకొని ధన్యులు కావచ్చు.